పోస్ట్ పేమెంట్ బ్యాంక్ మరో మైలురాయిని చేరుకుంది. తమ బ్యాంక్ ఉత్తమ సేవల ద్వారా ఈరోజు 8 కోట్ల మంది కస్టమర్లను లబ్ధి పొందడం గర్వంగా ఉందని బ్యాంక్ ప్రకటించింది. ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఏర్పడిన నాటి నుంచి దేశంలోని ప్రతి పల్లెలో బ్యాంకింగ్ సేవలను అందిస్తుంది. ఈ రోజు 8 కోట్ల మందికి సేవలు అందించడం అంటే అది తమపై కస్టమర్లకు ఉన్న నమ్మకమేనని బ్యాంక్ తెలిపింది. ప్రజల ఆర్థిక సమస్యలను అర్థం చేసుకుని సాంప్రదాయ, డిజిటల్ సేవలు అందించాలనే వ్యూహాత్మక పద్ధతులను అనుసరించడం దీనికి కారణమని బ్యాంక్ తెలిపింది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇతర బ్యాంకులు సేవలు అందించలేని ప్రాంతాల్లో కూడా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ సేవలు అందిస్తున్నది. ప్రాంతం, సామాజిక, ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతి భారతీయుడికి తమ సేవలు అందిస్తున్నామనే దానికి 8 కోట్ల మంది కస్టమర్ల నిదర్శనమని bank MD and CEO and COO Easwaran Venkateswaran అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న పోస్టాఫీసుల ద్వారా కస్టమర్ కేంద్రంగా పనిచేస్తున్నామన్నారు. ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ను కేంద్రంలోని కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖలోని పోస్టల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో 2018 సెప్టెంబర్ 1వ తేదీన ప్రారంభించారు. దేశంలోని ప్రతి సామాన్యుడు వినియోగించుకోగలిగే, అందుబాటులో ఉండే నమ్మకమైన బ్యాంక్గా సేవలందించాలనే లక్ష్యంగా ఏర్పాటు చేశారు. దీనికి దేశవ్యాప్తంగా పల్లెల్లో, పట్టణాల్లో విస్తరించి ఉన్న 15,00,500 పోస్టాఫీసును వినియోగించుకోవాలని నిర్ణయించింది.